ప్రశ్నలు వేస్తారు కానీ సభలో కనిపించరు ఎందుకిలా వైసీపీ సభ్యుల తీరుపై స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అసహనం వ్యక్తం చేశారు బాధ్యత గల ప్రతినిధులు ఇలా వ్యవహరించడం ప్రజాస్వామ్యంలో సమంజసం కాదన్న స్పీకర్ ప్రజావాణి వినిపించాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలపై ఉందని అయితే కొంతమంది సభ్యులు దొంగచాట్న సంతకాలు చేసి ఉడాయిస్తున్నారని అయ్యన్న సభ ముందుకు తెచ్చారు ప్రతిపక్షానికి చెందిన గౌరవ సభ్యులు ప్రశ్నలు వేస్తున్నారు రావట్లేదు దాని మీదే దాని దాని కారణం ఏంటంటే వాళ్ళు ప్రశ్నలు వేయడం వల్ల మరొక ఇద్దరు మెంబర్స్కి మాట్లాడే అవకాశం పోతుంది అది సమంజసం కాదు ప్రజాస్వామ్యంలో కానీ ప్రశ్నలు అడగడానికి సభలో ఉండటం లేదు మీరు చూస్తూనే ఉన్నారు ప్రశ్నలు వస్తున్నాయి వాళ్ళు సభలోకి రావట్లేదు ఈ కారణంగా సభలో ఎవరో ఒకరి ద్వారా రెండు ప్రశ్నలు అడిగే అవకాశం కోల్పోతున్నారు ఇది చాలా దురదృష్టకరం సభకు ఎన్నికైన గౌరవ సభ్యులు సగర్వంగా సభకు రావాలి ప్రజలు ఎన్నుకున్నారు మిమ్మల్ని సభలోకి వెళ్ళి మా సమస్య మాట్లాడమని సభకు రావాలి ఎవరికి కనిపించకుండా వచ్చి సభ్యులు ఆధారపట్టి కూడా సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారు అని దొంగలలాగా వచ్చి మీరు గౌరవ సభ్యులే ప్రజలు ఎన్నుకున్నారు మీరు ఎమ్మెల్యేస్ దొంగలలాగా వచ్చి సంతకాలు పెట్టవలసిన అవసరం ఇచ్చింది కర్మ ఒకసారి ఎమ్మెల్యేగా గౌరవప్రదం అనే ఇంట్లో ఉండి హాజరు పట్టికలో సంతకం చేసి సభకు ఆ మోహం చాటేయడం వారికి గౌరవాన్ని తగ్గించిందే తప్ప పెంచడానికి పెంచదని చెప్పి నా తాలూకా అభిప్రాయం వీరిలో ముఖ్యంగా నా దృష్టికి వచ్చింది వై బాలనాగరెడ్డి గారు తాటిపర్తి చంద్రశేఖర్ గారు రేగం లింగం గారు మత్స్యలింగం గారు విరూపాక్ష గారు మత్స్యరాశ విశ్వేశ్వరరాజు గారు ఆగపాటి అమర్నాథ్ అమర్నాథ్ రెడ్డి రెడ్డి గారు దాసరి సుధ గారు మనం చూసాం మనం గవర్నర్ ప్రసంగం ముగిసిన తర్వాత అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన తేదీ తర్వాత వేరు వేరు తేదీల్లో విట్నెస్ రిస్టర్లో సంతకాలు పెట్టేటట్టు నా దృష్టికి వచ్చింది అంత దొంగచాటును వచ్చి ఒక దొంగల మాదిరిగా సంతకాలు పెట్టవలసిన అవసరం లేదు కానీ వారు ఎవరు కూడా నాకు సభలో కనిపించలేదు సంతకాలు ఉన్నాయి కానీ సభలో కనిపించారండి మీకు ఎవరికన్నా నాకైతే కనిపించలేదు ఇది ఎంతవరకు సమంజసమో వారే నిర్ణయించుకోవాలి మనం ఎన్నుకున్న ప్రజలు మనం ఆదర్శంగా నిలవాలి తప్ప ప్రజలకు మీకు ఓట్లేసిన ప్రజలకి తలవంపులు తెచ్చేదే ప్రవర్తన కోరుదని చెప్పి నా అభిప్రాయం ఈ సభ ముందు పెట్టాలని చెప్పి నేను